చదువుతున్న యవనస్తురాలా చదువుతున్న యవనస్తుడా పట్టుబట్టావు పట్టుబట్టావు నిన్ను యధవం చేయటానికి ఎన్నో ఆకర్షణలు నీ చుట్టూ చుట్టుముట్టుతాయి నీ గొప్పతనం ఎక్కడుంటుందో తెలుసా వాటిని కాలి కింద తొక్కి గెలవటంలోనే ఉంది నీ గొప్పతనం అంతా దేవునికి స్తోత్రం కలుగును గాక వరుసగా కార్లో చాగినాయి రిక్షా బండి దగ్గర బాయ్ కార్లు వస్తున్నాయి అమ్మగారు వస్తుంది పక్కన పెట్టా బండి పక్కన పెట్టా పక్కన పెట్టా పక్కన పెడా పాపం గడగడలాడితే పక్కకు తీసుకెళ్తున్నాడు బండి ఈ లోపు అమ్మగారు రానే వచ్చింది కారు దిగింది చక్క చక్క నడుచుకుంటే రిక్షా బండి దగ్గరికి వెళ్ళింది మేడం మేడం రిక్షా బండి మీ కారు అగవే అడిగిపోయింది ఆ రిక్షా బండి ఆయన పట్టుకుంది ఏడ్చింది బండి ఎక్కి కూర్చుంది ఇంకా బదా ఉంది ఆయన కూడా ఏడుతున్నాడు ఎవరి అమ్మగారు అన్ని బళ్ళు వచ్చినాయి ఆ వెనక పెద్ద సెక్యూరిటీ వచ్చింది అందరిని వదిలిపెట్టి రిక్షా బండి ఎక్కి కూర్చుంది ఏంటి మేడం ఇన్ని కార్లు ఇంత సెక్యూరిటీ ఉంటే మీ మీ ప్రొటెక్షన్ మా బాధ్యతగా మేడం మీరు వెళ్ళి రిక్షా బండిలో కూర్చున్నాడు వారు పిచ్చివాడ మా నాన్న ఆయన మా నాన్నరా మా నానా బండి లాగే నన్ను చదివించాట ఈ బండి లాగే చదివించాడు ఈ బండి మీదే నన్ను తీసుకెళ్ళే తెచ్చుకోవాడు మా నాన్న కోరికే నేను కలెక్టర్ అవ్వాలని కోరికే నాన్న కోరికే నా గుండెల్లో పెట్టుకున్నా నన్ను కన్నా నా తండ్రి ఆశ తీర్చాలని గుండెల్లో పెట్టుకున్నా నేను వెళ్తున్నా అందరూ వెళ్ళినట్టు కాలేజీకి వెళ్తున్నా నా చుట్టూ అందరి చుట్టూ ఉన్న ఆకర్షణలు ఎన్నో ఉన్నాయి కానీ అవన్నీ నన్ను గెలవలేకపోయినాయి కారణం నా తండ్రిని ఎట్లనైనా నేను ఘనపరచాలి నా తండ్రి ఆశ ఎట్లనైనా నేను తీర్చాలి నీ ప్రాయాన్ని బట్టి మా శోధంలో నీ ప్రయాన్ని బట్టి తమ్ముడు ఆ శోధనలో కాదని నేను అనను మనకుంటాయి పరిస్థితులను బట్టి కొన్ని రకాల ఒత్తిళ్ళు ఉంటాయి కొన్ని శోధనలు ఉంటాయి అవమానాలు ఎదురవుతాయి ఇబ్బందులు ఎదురవుతాయి ఆకర్షణలు ఎదురవుతాయి వాటి అన్నిటినీ పంటి బీగోన అణుచుకొని అణిచిపెట్టి అనుకున్నది సాధించటానికి పరిగెత్తుతాం చూడు అది వీరత్వం అంటే అది శోరత్వం అంటే అది ధీరత్వం అంటే